MFSN news కి స్వాగతం. ఈ రోజు మాసాయిపేట మండలంలోని బీజేపీ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం. మాసాయిపేట మండల నూతన మండల అధ్యక్షుడిగా ఎన్నికైన మోలుగు నాగేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. మండలంలోని పార్టీ బలోపేతం మరియు రానున్న స్థానిక ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ వీలైనంత ఎక్కువ సీట్లు గెలుచుకోవాలని మరియు కార్యకర్తల ఆందోళన చెందకుండా ఉండాలి అని చెప్పారు. మరియు ఐదు సంవత్సరాలు పార్టీకి సేవలు చేసిన మాజీ అధ్యక్షుడు పాపన్నగారి వేణుగోపాల్ని పార్టీ ముఖ్య నాయకులు మరియు బూత్ అధ్యక్షులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు మరియు బూత్ అధ్యక్షులు, మండల పార్టీ ప్రధాన కార్యదర్శులు, ఓబీసీ మోర్చా నాయకులు మరియు ఎస్సీ మోర్చా నాయకులు మరియు ఎస్టీ మోర్చా నాయకులు పాల్గొన్నారు.
జనతా పార్టీ మాసాయిపేట మండలం నూతన మండల కమిటీ వేసిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ ముఖ్య కార్యకర్తలు అంద అందరం కలిసి సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీని మాసాయిపేట మండలంలో మున్ముందు ఎలా ముందుకు తీసుకుపోవాలో, ఎలా పార్టీని విస్తరించుకోవాలో ఈ సమావేశంలో మాట్లాడుకోవడం జరిగింది. అట్లాగే మాజీ మండలాధ్యక్షుడు, గత ఐదు సంవత్సరాల నుండి మండలానికి సేవలు అందించిన పాపన్న గారి వేణుగోపాల్ గారికి మండల కమిటీ తరఫున చిన్న సన్మానం చేయడం జరిగింది. తను ఎలాగైతే పార్టీని నడిపాడో అలాగే ఇక ముందు కూడా పార్టీని నడుపుతామని, ఇక ముందు పార్టీని ఎంతో ముందుకు తీసుకుపోయి నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో భారతీయ జెండా పా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తామని, అట్లాగే మాసాయిపేట మండలంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండాను బాస్తామని మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం.
జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రఘునందన్ గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలో నూతనంగా కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరం కమిటీ నిర్ణయం ప్రకారము నాగేందర్ రెడ్డి గారిని మండల అధ్యక్షుడిగా నియమించుకోవడం జరిగింది. రానున్న స్థానిక ఎలక్షన్లలో వార్డు నెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు మాసాయిపేటలో కైవసం చేసుకుంటామని చెప్పి బీజేపీ తరఫున గట్టి ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాము.
జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నవీన్ మాట్లాడతావా? నరేందర్ మాట్లాడరా? ఎందుకు నాయన?
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.